ఈ భూమి మీద మనం బ్రతికే దినముల్లో ఎన్నో మధురమైన క్షణాలు ఎన్నెన్నో వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి. కానీ ఒక క్రైస్తవ విశ్వాసిగా, ఒక ఆత్మీయుడిగా, ఆత్మ రక్షణ పొందుకున్న వ్యక్తిగా ఏదైనా ఒక విలువైన క్షణము ఉంది అని అంటే నిజంగా నాకనే కాదు మీకైనా ఎవరికైనా, అది మనం లోకానికి వేరయ్యి క్రీస్తులో మనం జన్మించిన ఆ క్షణం ఏదైతే ఉందో, ఆ బాప్తీసం మనం తీసుకున్న ఆ విలువైన క్షణం ఏదైతే ఉందో అదేనండి. సెలబ్రేషన్ చేసుకున్నాను, నా కుటుంబానికి తెలుసు, నా ఇరుగు పొరుగు వారు తెలుసు, నా స్నేహితులకు తెలుసు, నా ఆత్మీయులకు తెలుసు. సరిపోద్ది నాకు. నేను ఇలాగా యూట్యూబ్ లైవ్లోకి వచ్చి ఇలా చెప్పవలసినంత అవసరం నాకు లేదు అనుకుంటే, కానీ ఉంది. మీకు చూస్తున్న వాళ్ళకి కొంతమంది గ్రహింపు రావాలి, నా బాధ్యత. ఒకవేళ మీలో ఎవరైనా గ్రహింపు లేకపోతే గ్రహించిన చూడండి, క్రైస్తవుల్ని ఈరోజు ఎంత హేళన చేస్తున్నారు. ఎవరిని బట్టి? ఎవరిని బట్టండి? దేవుళ్ళలోకి వెళ్తున్నారులే, ప్రార్థనకి వెళ్తున్నారులే, అది వాళ్ళు చూడు ఎలాగున్నారు అని ఎవరినో వేలేటి చూపిస్తున్నారంటే దేనికని? క్రీస్తుకు మాదిరిగా జీవించక. ప్రార్థన ప్రార్థనే, లోకం లోకమే. ఎందుకంటున్నారు? మనల్ని బట్టేనండి, మనం జీవించే జీవితాన్ని బట్టే. చాలా మంది అండి ఈ రోజున ఆత్మీయ జీవితంలో ఉండి చాలా దుఃఖిస్తున్నారు. క్రైస్తవుని బట్టి, క్రిస్టియన్స్ని బట్టి చాలా దుఃఖిస్తున్నారు ఈ రోజుని. ఎందుకంటే కొంతమంది సహోదరుల్ని విశ్వాసం చూస్తుంటే చాలా బాధ కలుగుతుందండి. వాళ్ళని ఏమీ అనలేక ఎందుకు ఇలా జీవిస్తున్నారని చాలా బాధ కలుగుతుంది. నాకు కాదండి, ఇంకా కొంతమంది బోలంతమంది వెనక ఉన్నారు, ఎవరికి చెప్పుకోలేక కన్నీటి ప్రార్థన చేస్తున్నారు. ఎందుకని? క్రైస్తవ్యం ఇంత దిగజారిపోయింది ఏంటని ఒకరి చేత చెప్పించుకునే స్థితికి వచ్చింది. పౌలు గారు అంటారు కదా, నేను క్రీస్తుని పోలి నడుచుకున్నాను, మీరు నన్ను పోలి నడుచుకోండి. ఈరోజు మీ సంఘాల్లో ఉన్న సేవకుల పోలి మీరు నడుచుకుంటున్నారా? చూడండి, చాలా మంది నేను వెళ్ళే ప్రతి సంఘానికి, చాలా సంఘాలకు వెళ్తాను, నేను ఒక సంఘానికి వెళ్ళను. చాలా సంఘాలకు ప్రభు నన్ను నడిపించుకుంటారు అంతే. కొంతమంది అంటారు, నీకు ఏ సంఘం స్థిరం లేదు, ఏ మందిరం స్థిరం లేదు అంటారు. ఏమో ప్రభు నన్ను నడిపించుకుంటున్నారు, ఎవరైనా అనుకున్నా నాకు పర్వాలేదు. చాలా మంది ఈ విషయంలో స్నేహితులు, ఆత్మీయులు దూరం అయిపోయారు కూడా, మాట్లాడడం కూడా మానేశారు, ప్రేమ తగ్గిపోయింది. అయినా నేను అవి పట్టించుకోవట్లే, అవి పట్టించుకుంటే నా ఆత్మీయ జీవితాన్ని నేను కోల్పోతాను. ఒక సంఘం దగ్గర, ఒక సేవకుడి దగ్గర నన్ను దేవుడు ఉంచుతలేదు.
ఎందుకంటే నేను బండ పగలను బేగ, నన్ను పగలగొట్టాలంటే 4 సుత్తులతో కొట్టాలి నన్ను. మంచివాడిని కాదండి, నేను స్వభావం మంచిది కాదు. అలాగా నేను వెళ్తున్న సంఘాల్లో ఆత్మీయ తల్లులను చూస్తుంటాను, సేవకురాలను చూస్తుంటాను. సేవకులు ఉండరు, పురుషులు, స్త్రీలే. వారి భారం చూస్తుంటే గుండెలు తరుక్కుపోతాయండి. అసలు ఈ భారం సంఘం ఎందుకు అర్థం చేసుకోవట్లేదని గుండెకాయలు తరుక్కుపోతాయి నాకు. అసలు సేవకులు బాధను అర్థం చేసుకోలేని విశ్వాసం ఎందుకండి అలా క్రైస్తవులకి? హేళన చేయడం, వారిని దెప్పు మాటలు దెప్పుపోటు మాటలు అనడం, వారి పై వంకలు పెట్టడం అయితే మట్టుకు అసలు ఎవరు చెప్పక్కర్లే. నీకెందుకంట, వారు ఎలా ఉంటే నీకెందుకు? నువ్వు చూడవలసింది ఆత్మీయ తల్లిగా చూడు, దేవుని సేవకురాలుగా చూడు, ప్రేమించు. వాక్యం అంటుంది కదండి, మనుషులు యందు దేవుని యందు దయ కలిగి ఉండాలంట. నీ హృదయంలో అనుకుంటున్నావు, సేవకురాలు వాక్యం చెప్తుంటే ఏదనంటే నీ హృదయంలో అనుకుంటున్నావు కదా, నీ హృదయంలో నువ్వు కొన్ని కపటమైన మాటలు ఆలోచన కలిగి ఉంటున్నావు కదా, రేపొద్దున ప్రభు రాజ్యానికి వెళ్ళిన తర్వాత నీ హృదయం కూడా దేవుని ముందు ఏం చేస్తంట? సాక్ష్యం ఇచ్చుకుంటదంట. ఇది తెలియక మనం మన హృదయంలో అనుకుంటున్నాం, బయటికి వినపడదు అని అనుకుంటాం. దేవుడు ఎక్కడున్నాడంటండి? మన హృదయంలో ఉన్నాడండి. మన హృదయంలో ఆయన ఉన్నారండి. మరి ఆ హృదయంలోనే అనుకుంటే మరి నీకంటే ఫస్ట్ నీ హృదయంలో దేవుడు తెలుస్తుంది. నీ హృదయంలో ఉన్న ఆలోచన, ఆ ద్వేషమైన మాటలు అవి విడిచిపెట్టండి. ఫస్ట్ ప్రేమిద్దాం. ప్రతి ఒక్కరు కూడా ప్రతి సంఘంలో ప్రతి సేవకురాలను ప్రేమించాలి. చెప్పుకోరండి సేవకులు, నాకు తెలుసు సేవకురాలు కన్నీళ్ళు చూసిన వాడిని నేను, వారు కుమిలిపోతుంటే తెలుసండి. సేవకులు భారం తెలుసు నాకు. దేవుడు అది అన్యత నాకు ఇచ్చారు. నేను ఖచ్చితంగా సేవకుల భారాన్ని అర్థం చేసుకోగలను. అందుకే ఈరోజు ఎన్నోసార్లు పడిపోతా ఉన్నప్పటికీ కూడా ఇలా నిలబడగలుగుతున్నానంటే అటు కృప దేవుడు నాకు ఇచ్చారు. సేవకులను ప్రేమించే మనసు ఉంది కాబట్టి నువ్వు కూడా సేవకులను ప్రేమించే మనసు కలిగి ఉంటే నీ లైఫ్లో నీకు వ్యతిరేకంగా ఉన్నాయని కూడా నీకు లోబడిపోతాయి. నీ రక్షణ దినాన్ని నిర్లక్ష్యం చేయకు. ఒక ఆత్మ భూమి మీద రక్షింపబడితే పరలోకంలో దేవదూతలు సైతం ఏం చేస్తాయని తెలుసు మీకు? విందు చేసుకుంటాయంట.
అటువంటి రక్షణ దినాన్ని సమయాన్ని నిర్లక్ష్యం చేయడం మనకి సమర్థ్యమా చెప్పండి ఒకసారి. మధ్యన యూట్యూబ్ ఛానల్లో, నా యూట్యూబ్ ఛానల్ మీరు చూస్తున్న యూట్యూబ్ ఛానల్లో కొన్ని వీడియోస్ పెట్టాను. ఈ మధ్యన సువార్త వీడియోస్, కొన్ని వాక్యాన్ని పెట్టాను. బయట సేవకులు కొన్ని ప్రాంతాల సువార్తలు నేను మాట్లాడిన మాటలు ఇవి పెట్టాను, వాక్యం దేవుడి మాటలు. వాటిని నిజంగా కామెంట్స్ వస్తున్నాయండి అన్యుల నుంచి. అసలు ఎంత దుర్మార్గమైన మాటలు వారు మాట్లాడుతున్నారంటే, నేను లోకం మీద ఉండి అన్యుడిగా ఉన్నప్పుడు విన్న మాటలైనప్పటికీ ఈ రోజు నేను వాటిని నా నోటితో చదవలేక డిలీట్ చేసేస్తున్నాను. దేవుడు కృపను పట్టుకున్నట్లుగా నేను సమాధానం ఇవ్వడానికి దేవుడు నాకు ప్రభు సహాయం చేశారు. అంటే ఎందుకు చెప్తున్నానంటే అండి, క్రైస్తవుల్ని హేళన చేసేటువంటి దౌర్భాగ్యమైన స్థితిలో ఈ రోజుని మన చుట్టూ మనుషులు ఉన్నారు. వారందరి కొరకు నేను ఇప్పుడు మాట్లాడదలుచుకోలేదు. కానీ అటువంటి వారికి నీకు దేవుడు ఇచ్చిన రక్షణని లోకు చేయకు. మీ రక్షణ దినాన్ని సెలబ్రేషన్ చేసుకోండి, ఒక పండుగలా చేసుకోండి. ఒక 100 మందిని పిలవమని నేను అన్ను. నీకు రక్షణ ఇచ్చినటువంటి ఆత్మీయుల చేత, ఆత్మీయ తల్లులు తండ్రుల చేత ప్రార్థన చేయించుకోండి. ఆ రోజు ఒక స్పెషల్ డేగా మీరు మీకు మీరే సెలబ్రేషన్ చేసుకోండి. మీ కుటుంబంలో చక్కగా కుటుంబ ప్రార్థన చేసుకోండి. దేవుడు కలిగించుంటే ఒక వస్త్రం మంచిది, నూతన వస్త్రం కొనుక్కోండి. ఈ రోజు నేను రక్షణ తీసుకున్న రోజు అని చెప్పేసి మీ ఇరుగు పొరుగు వారికి, మీ ఆత్మీయులకు చెప్పండి, వారు కూడా చేసుకోవాలనుకుంటారు. ఈ నా ప్రయత్నం అందుకే మీతో పంచుకునేది. దేవుడిచ్చిన కృప అండి. నాకు అసలు మాట్లాడడం రాదు, చెప్పడం రాదు. గొప్ప గొప్ప స్నేహితులు ఇచ్చేశారు. ఇక్కడే మా గ్రామం పక్కనే పంగిడి, మీలో చాలా మంది తెలుసు. ఒక అన్నయ్య ఈ మధ్యన దేవుడు కృపను బట్టి పరిచయం చేశారు, రాజన్నయ్య అని సేవకులు. నాకు శాంతి మినిస్ట్రీ ఏదో ఉంది అన్నయ్య సంఘం పేరు, నాకు ఐడియా రావట్లేదు. రాజన్నయ్య పేరు. ఆ అన్నయ్య ఒకప్పుడు రౌడీ అంట. అన్ని సాక్ష్యం కొద్దిగా చెప్పారు, నేను ఎప్పుడు పురాగా వినలేదు. సహోదరుడు వంశీ గారి ద్వారా నాకు ఆయన పరిచయం అయ్యారు. అన్నయ్యతో మాట్లాడుతుంటే నాకు చెప్పడం కాదు కానండి, అసలు ఆ అన్నయ్యతో రెండు మాటలు మాట్లాడినా చాలా అనుభూతి. అంటే ఆత్మీయ ప్రేమ కలిగి ఉండాలని చెప్తున్నాను. అన్నయ్యతో మాట్లాడుతుంటే రాజన్నతోటి అన్నయ్య బేస్ వాయిస్, నిజంగా దేవుడిచ్చిన స్వరం గొప్ప స్వరం ఇచ్చారు అన్నయ్యకి. ఆయన ఒక సేవకుడైండి, ఒక సంఘం ఉండి ఆయనకి ఒక సంఘం నడిపిస్తా ఉండి కూడా ఒక విశ్వాసం వల్లే, నేను విశ్వాసని, ఆయన సేవకులు. కానీ నన్ను ఒక సేవకుల్లాగా నా దగ్గర ఆయన ఒక విశ్వాసులాగా మారిపోతూ ఉంటాడు. అన్నయ్య తగ్గింపుతనాన్ని చూసి, ఆ ప్రేమను చూసి అసలు నేను ఎలాగా దాన్ని వర్ణించుకోవాలో నాకు తెలియదు, సతమతలు అయిపోతూ ఉంటాను. ఏంటి అన్నయ్య ఎంత తగ్గింప, అసలు సేవకులు ఎంత తగ్గింప.
ఈ ప్రేమ కలిగి ఉండాలండి. మనం నిలబడగలిగితే దేవుడు గొప్ప మార్గాన్ని మనకు సరళం చేస్తారు. సంఘం గురించి భారం ఉండాలి, సేవకుల గురించి బాధ్యత ఉండాలి, యథార్థత జీవితం మనం కలిగి ఉండాలి. ప్రభు అంటారు కదా, నన్ను గనపరచు వారిని నేను వారిని గనపరుస్తారు అంతే. ప్రభు అంటారు, నువ్వు విస్తారంగా సంపాదించేసుకుని దుర్మార్గంగా సంపాదించేసుకున్నంత మాత్రం నీకేమీ కూడా రెఫరెన్స్ నా జ్ఞాపకం రావట్లేదు అంటారు. అధికంగా సంపాదించుకోవడం కంటే, విస్తారమైన సంపద సంపాదించుకోవడం కంటే యెహోవా యందు భయభక్తులు కలిగి కొద్దిగా కలిగి ఉండుట మేలు. ఆమేన్. అదే నన్ను ఇప్పుడు చేసేది. నేను చేసే పని ఏదైనా, నేను చేసే ప్రార్థన ఏదైనా, నేనుండే విధానం ఏదైనా కొంచెమై ఉంటే చాలు.